సేటు మహేష్ ఇంటికి ఇవాళ ఇద్దరు సైనికులొచ్చారు.
చెప్పండి, ఏ పని మీద వచ్చారు మీరందరూ? రాజ్యంలో అంతా బాగానే ఉంది కదా? సేటుగారు, మేము కూడా ఈ ఊరికి చెందిన వారిమే. మాకు మీరు చాలా బాగా తెలుసు. అందుకే మిమ్మల్ని కోరుకుంటున్నాం. మీ అంతట మీరే లొంగిపోండి. నాతో పాటు పదండి.
ఆయనేమైనా అపరాధం చేశారా?
రాజుగారి ఆదేశం అంతే. అంతకంటే ఇంకేం తెలుసుకోవాలి మీరు? నువ్వు నీ నోటిని కాస్త అదుపులో పెట్టుకో. నీకు తెలియదు నువ్వెవరితో మాట్లాడుతున్నావు అనేది. ఈ ఊరంతా కూడా ఈయనకే సొంతం. ఏం పర్వాలేదు తాన్సింగ్, నేను నీతో పాటు వస్తాను. మా నాన్నగారు ఏమైనా తప్పు చేశారా బాబాయ్? అది
జవాబు చెప్పండి, బాబు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు కదా.
సరస్వతి, అసలు ఈ విషయంలో తాన్సింగ్ది కానీ ఇంకెవరిది కానీ తప్పేమీ లేదు. పదవి చేతిలో ఉంటే ఇలాగైనా జరుగుతుంది. చూడు బాబు రుద్ర, ఒక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు కేవలం నీ కర్మను చేయాలి. మిగతాదంతా ఆ భగవంతుడికే వదిలేసేయాలి.
సేనాపతి ఇంకా సైనికులు అందరూ మహేష్ని బంధించి అక్కడ్నుంచి తీసుకువెళ్తారు. సరస్వతి రుద్రాతో, మీ నాన్నని శ్రద్ధగా చూడు. ఆయన చెప్పిన మాటల్ని నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సరైన దారిలోనే వెళ్ళాలి.
అలాగేనమ్మా, నేను ఈ విషయం ఎప్పటికీ మర్చిపోలేను.
ఆ సంఘటన జరిగి ఇవాల్టికి 12 ఏళ్లు గడిచాయి. అది రాత్రి సమయం. ఆ పెద్ద బంగళాలో ఇవాళ్ల ఒక పెద్ద దొంగతనం జరగబోతోంది. ముగ్గురు దొంగలు ముసుగు వేసుకుని బంగళాలోకి ప్రవేశిస్తారు. ఇనప్పెట్టె ముందు నిలబడతారు. దొంగల సర్దారు ఆ ఇనపెట్టెను తాళంతో తెరుస్తాడు.
ఇనపెట్టె తెరుచుకుంది. ఇక ధనమంతా తీసేసి ఉత్తరాన్ని వదిలేసేయండి. మీరు చెప్పినట్టే చేస్తాం సర్దార్.
ముగ్గురు అక్కడ్నుంచి డబ్బులు నగలు తీసుకుని వెళ్ళిపోతారు.
రుద్ర, ఇది మన మూడవ దొంగతనం. ఇక మనం ఆ డబ్బుని ఏం చేస్తాం? ఈ డబ్బును రేపటికల్లా 3 గ్రామాల ప్రజలందరికీ పంచిపెట్టాలి. ఆ తర్వాత మహారాజుకి ఈ విషయం వెంటనే తెలుస్తుంది. ఎందుకంటే ఆయనకెంతో ఇష్టమైన మంత్రిగారి ధనాన్ని మాయం చేశాం కదా. ఇక రాజ్యమంతా కూడా దొంగల గురించి అందరూ చర్చించుకుంటారు. ఇక ప్రతి పిల్లాడి నోటి వెంట నీ పేరే ఉంటుంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఆ రోజు ఇంకెంతో దూరంలో లేదు. రాజు పదవి తలకిందులైపోతుంది.
రుద్ర తన తండ్రిని చూసి తనకి తనే ప్రమాణం చేసుకున్నాడు, తను తన జీవితంలో ఎటువంటి తప్పుడు పని చెయ్యడు అని. మరి వాళ్ళ తను సరైన దారిలోనే ఉన్నాడా? ఇదంతా తను ఏ కారణంగా చేస్తున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం రుద్రాకి మాత్రమే తెలుసు. మరుసటి రోజు రాజ్యసభకి మంత్రి ఒక బాధాకరమైన కబురుతో వెళ్తాడు.
మహారాజా, మహారాజా! ఏమైంది మంత్రి? ఎందుకు అంతలా అరుస్తున్నావు? నా మొత్తం ధనం, నాయన పెట్టె మొత్తం ఖాళీ చేసి పడేశారు మహారాజా. ఒక్క ఉత్తరాన్ని వదిలేశారు. ఏంటి? ఏం రాసింది ఆ ఉత్తరంలో?
ఇప్పుడే చదివి వినిపిస్తాను మహారాజా. మంత్రి, పేదల డబ్బుతో నువ్వు నీ భవనాన్ని నిర్మించుకున్నావు, కానీ నీ బాధ్యతలను మర్చిపోయావు. నువ్వు జనసముదాయానికి మంత్రి అయ్యుండి వాళ్ళనే దోచుకుంటున్నావు. నేను ఈ డబ్బు మొత్తం జనాలకు మళ్లీ పంచిపెడుతున్నాను. రాజు భ్రష్టు పట్టిపోయి మానసిక వికలాంగుల్లా తయారైపోయాడు. ఇక ఆయనకి న్యాయం చేసే శక్తి లేదు. తన కోరిక ప్రకారం దొంగతనం చేసి ఇచ్ఛాదారి దొంగ. అసలు ఎవరి దుష్టుడు? ఇతడు నన్నే అపహాసం చేస్తున్నాడు. అతన్ని వెంటనే వెతికి పట్టుకొని నా ముందుకు తీసుకురండి. మహారాజా, ఇది మొదటి దొంగతనం కాదు. ఇంతకు ముందు కూడా 2 దొంగతనాలు జరిగాయి. అయితే నువ్వింతవరకు నాకెందుకు చెప్పలేదు? నేను మీకు చెప్పాను మహారాజా, కానీ మీరు అప్పుడు దాని గురించి పట్టించుకోలేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలు తీసుకొచ్చి నాకు చెప్పొద్దు అని అన్నారు. నిన్నటి విషయాలు వదిలేయి. ఈ దొంగ నన్నే అవమానించాడు. వీలైనంత త్వరగా అతన్ని పట్టుకోండి, కారాగారంలో పడేయండి. ఆజ్ఞ మహారాజా.
రుద్ర తన ఇంట్లో నిద్రపోతూ ఉంటాడు. మల్ఖాన్ ఇంకా సుదామా తనని లేపడానికి వస్తారు.
అరే రుద్ర, ఇంక లే చాలు. పోనీలే సుధామా, నిద్రపోనివ్వు. ఎందుకు నిద్రపోనివ్వాలి? ఊరందరూ తనకి కుంభకర్ణుడని పేరు పెట్టారు. సేటుగారింట్లో ఇంత బద్దకస్తుడు ఎలా పుట్టాడని ఊళ్ళో వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. <laughs> సేటుగారి విషయమే వేరు, ఇంక ఊరి వాళ్ళకి అసలు ఏమీ తెలియదు అన్నట్టు ఇవాళ నాన్నగారు దర్బార్లో జరిగిన విషయం గురించి చెప్పారు.
ఎప్పుడైతే రుద్ర ఆ మాట వింటాడో తను కళ్ళు తెరుస్తాడు.
అదిగో, అసలు విషయం వినగానే తన నిద్ర ఎగిరిపోయింది. చెప్పు చెప్పు, ఏమన్నారు బాబాయ్?
మల్ఖాన్ రుద్రాకి తన తండ్రి దగ్గర విన్న మాటలన్నీ కూడా చెప్పాడు. అది విని రుద్ర ఇలా అంటాడు.
రాజు ఎప్పుడూ కూడా ప్రజల సమస్యల గురించే వినలేదు, కానీ తన మంత్రి ఖజానా ఖాళీ అయిపోయేసరికి ఇంతలా స్పందించాడా? ఇదే విధంగా రాజ్యంలో ప్రజల పట్ల కూడా స్పందిస్తే చాలా బావుండు. ఆయన అప్పుడు ఒక మంచి రాజు అయి ఉండేవాడు. ఇక తర్వాత దొంగతనానికి సిద్ధంగా ఉండండి. ఈ నెల మనం ఇంకా 3 దొంగతనాలు చేయాలి. మరి ఈ దొంగతనాలు ఎక్కడ చేస్తాం? 2 దొంగతనాలు ఈ మంత్రిలాగానే మామూలుగా ఉంటాయి, కానీ ఆఖరి దొంగతనం చాలా ప్రత్యేకమైంది.
రుద్ర చెప్పినట్టుగానే సరిగ్గా 2 వారాలలో రాజు దర్బారులో ఆయనకి ఎంతో దగ్గరైన వాళ్ల ఇళ్లల్లో దొంగతనం జరుగుతుంది. కాని రాజు ఏమీ చెయ్యలేకపోతాడు.
సేనాపతి, అసలు ఏం జరుగుతుంది? నేను నిన్ను వెంటనే ఆ దొంగని పట్టుకోమని చెప్పాను కదా, మరి ఇంతవరకు మీరు ఆ దొంగని ఎందుకు పట్టుకోలేదు? క్షమించండి మహారాజా, కానీ ఆయన గురించి తెలుసుకోవడానికి మన ప్రజల సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎవరూ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఆ ఇచ్ఛాదారి దొంగలు వాళ్ళ రక్షకులు, వాళ్ళ బాధలను హరించే నాయకులైపోయారు. ఏంటి, ప్రజలందరూ వాళ్ళకి మద్దతు పలుకుతున్నారా? రాజు నేనా అతనా? మహారాజా, అతను 2 ఉత్తరాలు వదిలాడు. ఏం రాసింది ఆ ఉత్తరాల్లో? మొదటి ఉత్తరంలో ఏం రాసిందంటే, రాజా, భ్రష్టుపట్టిన మీ మిత్రులందరికీ కూడా గడ్డుకాలం వచ్చింది. ప్రజల కోరికే నా కోరిక. ఇది కేవలం దొంగతనం కాదు, న్యాయాన్ని నా చేతిలోకి తీసుకోవడం. ఈ కోరికలే నాకు జన్మనిచ్చాయి. నే ఈ ఇచ్ఛలను ధరించే ఇచ్ఛాధారి దొంగను. అసలు ఎవరి తుష్టుడు? ఇతను న్యాయాన్ని కాపాడేవాడు, అందరికీ నాయకుడు అనుకుంటున్నాడా? రెండో ఉత్తరంలో ఏం రాశాడో చెప్పండి. కేవలం ఒకటే వాక్యం మహారాజా, తర్వాత దొంగతనం సేనాపతి ఇంట్లో అని. నన్నే రెచ్చగొడతాడా? వ్యాపారి ధనానంద్ ఇంకా మిగతా వాళ్ళ భవన రక్షణ కోసం ఎవరినైతే కాపలాదారులుగా ఉంచామో వాళ్ళందరినీ సేనాపతి ఇంటి దగ్గరికి వెళ్ళమని చెప్పండి. ఆజ్ఞ మహారాజా.
మహారాజు ఆజ్ఞను పాటిస్తారు. ఇక వారం రోజులు గడుస్తాయి. ముగ్గురు దొంగలు పున్నమి రోజు రాత్రి ఒక విశాలమైన భవనం ముందు నిలబడి ఉంటారు.
ఖచ్చితంగా అలా జరిగింది రుద్ర, నువ్వనుకున్నట్లే. ఇప్పుడు నాన్నగారి వంతు. వెనకడుగు వేస్తావా? లేదు లేదు, అసలు వేయను. అవసరమైన పని చేయాల్సిందే. ధర్మపు మార్గం నుండి నేను అసలు వెనకడుగు వేయను. పదండి.
వాళ్లు ముగ్గురు భవనం లోపలికి వెళ్తారు. సుధామ ఇద్దరినీ ఇనప్పెట్టె దగ్గరికి తీసుకువెళ్తాడు.
ఇక్కడుంది ఇనపెట్టె. ఇక ఇనపెట్టెను ఖాళీ చేయాలి. ఆ తర్వాతంతా నాకు వదిలేసేయండి.
రుద్ర ఆ పెద్ద ఇనప్పెట్టెను తెరుస్తాడు. అందులో బంగారు నాణాలు, బోలెడన్ని నగలు ఉంటాయి. ముగ్గురూ కలిసి ఒక్కొక్కరుగా బంగారమంతా బయటికి చేరుస్తారు. దాని గురించి అసలు ఎవరికీ ఏమీ తెలీదు.
ఇక్కడ ఏ ఉత్తరం పెట్టబోతున్నాము? ఉత్తరం అవసరం లేదు. ఇక సందేశాన్ని తీసుకొని ఇచ్ఛాదారి దొంగ స్వయంగా వెళ్తాడు.
మరుసటి రోజు ఉదయం రాజు దర్బారుకి అందరూ చేరుకుంటారు.
ఏం జరుగుతుంది అసలు? హెచ్చరించి అక్కడికి రానేలేదు. ఖచ్చితంగా మీకు భయపడే ఉంటాడు మహారాజా.
అంతలో రాజదూత వస్తాడు.
మహారాజా, చాలా పెద్ద అనర్థం జరిగిపోయింది. ఏమైంది? మీకు ఎంతో చేరువైన వ్యక్తి, ఈ రాజ్యానికి అతిపెద్ద వ్యాపారి అయిన ధనానంద్ ఇంట్లో ధనమంతా దొంగిలించబడింది.
ఏంటి? అవును మహారాజా, నాకు అందిన కబురు ప్రకారం ధనం మొత్తాన్ని రాజ్యంలో సమానంగా పంచిపెట్టారట. ఈ దొంగ ఏదైతే నష్టం కలిగించాడో దాన్ని ఇప్పుడు ప్రజల నుండే వసూలు చేయాలి. వెళ్ళండి, ప్రతి ఊర్లో నగరంలో దండోరా వేయించండి. అందరూ మొత్తం డబ్బుల్ని తిరిగి చేయాలని, లేకపోతే అసలు బాగుండదు.
అంతలో ఆ దర్బారుకి రుద్ర చేరుకుంటాడు.
మహారాజా, ఏదైనా ఆదేశం ఇచ్చే ముందు ఒకసారి కాస్త ఆలోచించివ్వండి. ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా ఇక్కడికి వచ్చి మాట్లాడే ధైర్యం చేస్తున్నావు? అనవసరంగా నీ ప్రాణాలు కోల్పోతావు. మీరు ఎవరి గురించి అయితే వెతుకుతున్నారో, నిన్న రాత్రి ఎవరైతే మిమ్మల్ని హెచ్చరించారో అది నేనే, ఇచ్చాధారి దొంగ. అలాగా? అయితే నువ్వేనా? నేనే. మీ పదవి మీ చేతుల్లో నుంచి ఇక పోయింది. నువ్వసలేం మాట్లాడుతున్నావు? ఏ ప్రజల నుండి ధనం వసూలు చేయాలని ప్రయత్నం చేయబోతున్నావో వాళ్ళకి నీ గురించి పూర్తిగా తెలిసిపోయింది. నేను మహారాజుని. ఈ ప్రజలందరూ నా ఆజ్ఞ ప్రకారమే నడుచుకోవాలి. నేనేదైతే ఆజ్ఞాపిస్తానో అందరూ అదే చేయాల్సి ఉంటుంది. ఇదే ప్రజాధర్మం. మహారాజా, ధర్మం గురించి మాట్లాడకండి. మీరు రాజుగా బాధ్యత నిర్వర్తించలేదు. ఈ భూమి, ఈ రాజ్యం మీ పూర్వీకులదేం కాదు. మీరు ప్రజల పట్ల ప్రతినిధి మాత్రమే. వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఇనపెట్టి నింపుకోవడం ఇది మహాపాపం. ఇక నీకు మహారాజుగా ఉండే అర్హతే లేదు. అతని నాలుక కత్తిరించు సేనాధిపతి. బాబాయ్, ఆలోచించుకోండి. సేనాధిపతిగా మీ బాధ్యత రాజు పట్ల ఉంటుందా లేక ప్రజల పట్ల ఉంటుందా? తన పదవను ఉపయోగించి నా తండ్రిని కారాగారంలో పడేశారు. అది చాలక మొత్తం ఊరిని దోచుకోవటం మొదలుపెట్టారు. సేనాపతి, ఏంటి ఆలోచిస్తున్నావు? క్షమించండి మహారాజా, మన సైన్యం కూడా ఇదే ఆలోచిస్తుంది. రుద్ర అంటే ఇచ్చాదారి దొంగ చెప్పింది నిజమే. మీ పాపాలు ఎంత పెరిగిపోయాయి అంటే ఇక మన సైన్యం కూడా మీకోసం ప్రాణాలు ఇవ్వదలుచుకోలేదు. ఇవాళ ఉదయం నుంచి ప్రతి ఊరు నగరం నుంచి కబురు వస్తుంది, ప్రజలు విద్రోహం చేస్తారు అని. నేను మహారాజుని, నా ఆజ్ఞను పాటించాలి. మహారాజుని కారాగారంలో బంధించండి. లేదు, ఇదంతా ఏమాత్రం మంచిది కాదు. నేను మీలో ఎవర్నీ వదిలిపెట్టను. నేను మహారాజుని. ఏ రాజైతే తన బాధ్యతను మర్చిపోతాడో అటువంటి రాజు ఉండకపోవడమే మంచిది. రాజు ప్రజల కోసం ఉంటాడు, ప్రజలు రాజు కోసం కాదు.
ఈ సంఘటన జరిగిన కొన్ని నెలల తరువాత రుద్ర తండ్రి మహేష్ని కొత్త రాజుగా నియమిస్తారు. ఆ తర్వాత రాజ్యంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయి.